హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. సరదాగా మా చిన్న కిట్టి ఉందండి, అందరం కలిసి సరదాగా స్పెండ్ చేసాం. అది మీరు చూస్తారని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా. నమస్తే.
సాంగ్ పెట్టినా మీకు డిస్టర్బ్ అంటారు.
ఏమొద్దు, టైం మళ్ళీ పోదా.
అంటే డిస్టర్బ్ చేయాలంటే వెనకాల మ్యూజిక్ ఉండాలి.
ఒకటే చెయ్యి యూజ్ చేయి.
స్టార్ట్. స్లోగా వేసుకోండి, అట్లా ఊగదు.
ఇట్లా పట్టుకుంటే ఇట్లా చూసి గిట్లా అనాలి అంతే.
దాన్ని అట్లనే పట్టుకోవాలి ఇక.
ఒకటే ఒకటే సింగిల్.
ఓహో, అక్కడ పట్టొచ్చా? నేను కొస్తకు పట్టేసరికి అది ఊడిపోతాను.
గోలు కింద పడితే ఎత్తుక్కునడానికే టైం పోతుంది.
కింద పడ్డా ఏం కాదా?
ఏం కాదు,
నాకు తెలియదు. నేను కింద ఎక్కడ పడతాను భద్రం చేసేస్తా.
మనకి టైం వేస్ట్ అవుతుంది,
అగో ఇప్పుడు మేడంకి అయితలే కింద పడేవాళ్ళు.
మెల్లిగా మెల్లిగా అక్క.
అందుకే స్లో వేసి.
స్లోగా వేస్తే దూరం దూరం ఉంటుంది.
ఎన్ని 3 అయినాయి ఇవి.
రెండు రెండు, ఇది మూడోది, ఇది మూడోది.
ఇది మూడోది పోయింది కూడా.
ఏం కాదు, ఏం కాదు.
4.
ఇంకా టైం పెట్టలే.
ఆగు ఆగు,
ఊరికే చూస్తున్నా.
10.
పెట్టే ఇంకా.
స్టార్ట్. ఆగు, ఉండు, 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 నీదేదో వచ్చింది. ఆగు.
ఆగుతే అది కూడా స్పీడ్గా పోతుందా?
అది ఇంకొకటి నొక్కకపోయేటట్టు ఉంది. ఇంకోటి వచ్చింది.
సరే.
ఏం కల్తీ ఏం లేదు కదా.
అయిపోయింది, బుక్ అయిపోయింది.
కాదు,
బ్యాగ్లో ఉండాలి ఇవన్నీ.
అట్లా అంటావా?
250.
ఈసారి పెన్నులు.
బ్యాగ్లో మాది
Second row,
మీరు కిట్టి బ్యాగ్ అంటే కిట్టి అంతా ఉన్నారు మీరు జనాలు.
third row.
అలానే ఉన్నాయి.